శ్రీమద్ రామాయణం బాలకాండ, కుశలవుల రామాయణ గానం. వాల్మీకి రామాయణ కావ్యాన్ని మృదుమధురమైన సంస్కృత పదాలతో రచించాడు. ఈ కావ్యం 500 సర్గలుగా 24,000 శ్లోకాలతో విరాజిల్లుతోంది. పూర్వకాండలు 6, ఉత్తరకాండ 1గా అవతరించిన ఈ కావ్యాన్ని కంఠస్థం చేసి గానం చేయగల వాళ్ళెవరా అని ఆ ముని ఆలోచించాడు. తన ఆశ్రమంలో పెరిగిన కుశలవులు ఆయనకు పాదాభివందనం చేశారు. వాల్మీకి వాళ్ల గాత్ర స్వరం పరిశీలించాడు. వేదాధ్యయనం చేసిన ఈ బాల కులిర్వురి ద్వారా వేదార్థం ఇమిడిన రామాయణాన్ని గానం చేయించవచ్చు అనుకున్నాడు. ఈ కావ్యంలో శ్రీరామ చరిత్ర, సీతాదేవి చరిత్ర, రావణ వధ అనేవి 3 ముఖ్య ఘట్టాలు. ఈ 3 పేర్లతో